ప్ర‌జ‌ల‌కు ఆరోగ్య‌క‌ర‌మైన ఆహారం,సుర‌క్షిత‌మైన తాగునీరు అందేలా అధికారులు చ‌ర్యలు తీసుకోవాలి అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభాపక్ష ఫిర్యాదుల క‌మిటీ ఛైర్మన్, డిప్యూటీ స్పీకర్ కె రఘురామ కృష్ణరాజు ఆదేశించారు. ప్రజల ఆరోగ్యంపై ప్రభావం లేని విధంగా అధికారులు తమ బాధ్యతలను నిర్వర్తించాలి అని, కల్తీ లేని ఆహారం అందించాల్సిన నైతిక బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని పేర్కొన్నారు. అలాగే హెమోఫీలియా వ్యాధిగ్రస్తులను ప్రత్యేకంగా పరిగణించి మెరుగైన రీతిలో వైద్య సేవలు అందించాలి అని వైద్య అధికారులను ఆదేశించారు. వివిధ ఫిర్యాదుల పరిశీలనలో భాగంగా శాసనసభాపక్ష ఫిర్యాదుల కమిటీ విశాఖ జిల్లాలో పర్యటించింది. చైర్మన్ రఘురామకృష్ణంరాజుతో పాటు సభ్యులు పల్లా శ్రీనివాస్, విష్ణుకుమార్ రాజు, కొణతాల రామకృష్ణ హాజరై జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్తో కలిసి కలెక్టరేట్ మీటింగ్ హాలులో వివిధ అంశాలపై సమీక్షించారు. ముందుగా వైద్యారోగ్య శాఖ పరిధిలోని అంశాలపై సమీక్షించిన కమిటీ వివిధ అంశాలపై వైద్యాధికారులను ఆరా తీసింది. ఈ క్రమంలో కేజీహెచ్లో హీమోఫోలియా వ్యాధిగ్రస్తులకు అందుతున్న సేవలను, ధృవీకరణ పత్రాలు అందచేత, చిన్నారుల ఆరోగ్య సంరక్షణ కోసం చేపడుతున్న చర్యలు, ఎన్టీఆర్ వైద్య సేవలపై KGH superintendent I Vani power point presentation ద్వారా కమిటీకి వివరించారు. దీనిపై స్పందించిన కమిటీ సభ్యులు పలు సూచనలు చేశారు.
ఏపీ లెజిస్లేటివ్ అసెంబ్లీ. సో సార్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా పెటిషన్స్ కమిటీ సభ్యులు గౌరవనీయులు విష్ణుకుమార్ రాజు గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే విశాఖపట్నం నార్త్, వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఫుడ్ సేఫ్టీ శాఖలో సంబంధించిన అధికారులు, Deputy Secretary from the department, వారిని కూడా ఈ కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఈ పెటిషన్స్ కమిటీ సమావేశం మన విశాఖపట్నం పెట్టడం చాలా సంతోషం sir. Thank you for taking time off your busy schedule and coming all the way to Vizag to hold this meeting, sir. With a brief round of introduction, sir, we'll start the proceedings of the meeting, sir.